ఓకే.
మన ఉప్పరగూడెం కాలనీలో మన సత్తెమ్మ తల్లి వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున అనగా 16/5/2025 శుక్రవారం నాడు అన్న సమారాధన కార్యక్రమం మన గ్రామ పెద్దలు, భక్తులు సహకారంతో చాలా అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి మన వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మన కూటమి ప్రభుత్వం వారు కానీ మన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఈ అన్నదాన కార్యక్రమం చేయడానికి మా తోటి హనుమంతు గారు కానీ మొత్తం మా ఈ కాలనీ వాసులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
జై సత్తెమ్మ తల్లి.
జై జై.
తుని 22వ వార్డులో ఉప్పరగూడెం కొత్త కాలనీలో వెలిసిన మన సత్తెమ్మ తల్లి అన్న సంతర్పణ కార్యక్రమం మేము తలపెట్టామండి. అలాగే ఈ యొక్క అన్న సంతర్పణ కార్యక్రమానికి పాలు పంచుకున్న ప్రతి ప్రజలు కూడా వచ్చి అమ్మవారి ప్రసాదాలు తీసుకున్నారు. అలాగే ఈ యొక్క ప్రోగ్రానికి, ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి సహకరించిన దాతలు కూడా వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు. కాబట్టి మేము మా కాలనీ తరపు నుంచి ఈ యొక్క ప్రోగ్రాన్ని మేము విజయవంతం చేసామండి. అలాగే దీనికి మా నాయకులు కూడా అందరిని పిలుచుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కాలనీ చివరుంది కదా అనేసి మమ్మల్ని మర్చిపోకుండా, మా తల్లిని మర్చిపోకుండా అందరూ కూడా వచ్చి ఆ అమ్మవారు ఆశీస్సులు పొంది ప్రసాదం తీసుకొని మమ్మల్ని కూడా ఎంతో ఆనందపరిచారు. ఇలాగే మమ్మల్ని గుర్తింతే ఇంకా మేము ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము చేసుకుంటాం. ఈ కాలనీ కూడా చాలా వెనకబడి ఉందండి. అలాగే మా నాయకులు కూడా గుర్తించి ఈ యొక్క కాలనీలోకి వస్తుంటే మా కష్ట నష్టాలన్నీ తెలుస్తాయండి. అలాగే వచ్చిన వారు అందరూ కూడా మా అభినందనలు తెలియపరుచుకుంటూ మా కాలనీ తరపు నుంచి శుభానందనలు తెలుపుతున్నామండి.